తెలియకూడదు. అయ్యో వీళ్ళు ఊకరణ వచ్చి వీళ్ళకి ఇంత పెడితే అంత పెడితే ఇన్ని వేలు ఇస్తే అన్ని వేలు ఇస్తే ఇంటి వెనకకి పోయి మొగుడు పిల్లలు గురించి లాభం లేదు.
అవునా?
అప్పటికైనా ఇప్పటికైనా ఇప్పుడు చేసిన దానం ఎనవ చేతికి తెలియకూడదురా. ఒక్క తప్పు చేశారు విశ్వబ్రాహ్మణులారా అని చెప్పి వాళ్ళని క్షమించి అప్పుడు అనుకున్నారు, నాయనా మహానుభావ, మా కులస్తునివి, మమ్మల్ని పరీక్షించకు స్వామి, మా తప్పులు క్షమించమని బ్రహ్మంగారి పాదాలు పట్టుకుంటారట.
ఏమని? అయ్యా అప్పుడు స్వాముల వారు
6 నెలలు వారికి పంచపక్ష ప్రమాణం పెట్టుకుంటూ వారి పూజలు వారి సేవలు చేస్తుండ్రు.
చేసి ఉండడు.
ఎన్నాళ్ళుంటాడు స్వామి? విశ్వబ్రాహ్మణులారా, నేను ఒక్క దగ్గర ఉండటానికి రాలే, ప్రపంచంలో యాత్ర తిరగాలన్నాడు.
అవునా? ఆహా.
ఆ విశ్వబ్రాహ్మణులందరూ కలిసి ఒక డెక్కి బండి తయారు చేశారు.
చేసి
ఆ బండికి 2 కోడలు కొని కట్టారు.
కట్టి
బండిలో 6 నెలలు 6 రోజులు సరిపోయే ఉప్పు పప్పు చింతపండు బియ్యము చదివి జయనాదాలతోటి ఊరు బయటికి సాగనంపారు.
సాగనంపిన తర్వాత
ఆ విశ్వబ్రాహ్మణులకు చక్కని చల్లని దేవునాడు తెచ్చి ఆ నుంచి బండి తోలుకొని ఎలా పోతుంది ఇంకా?
ఓహో
అయ్యా, ఆ వీర బ్రహ్మంగా తప్పక మా అందరినీ శిక్ష విశ్వాసం బ్రహ్మంగారి ప్రార్థన పెట్టుకుని వేడుకున్నారు. అప్పుడు బ్రహ్మంగా చక్కని విమోచన మార్గం చెప్పాడు. నాయన భక్తులారా, నేను సంచారం చేసుకుంటూ జీవ సమాధి అయిన తర్వాత, నా జీవ సమాధి అయిన తర్వాత ఎప్పుడైతే విశ్వ బ్రాహ్మణ కులవృత్తిని బయట వాళ్ళు చేసుకుంటారో, నేను జీవ సమాధి అయిన తర్వాత అలాంటి సమయంలో పాప మొత్తం పంచరైపోతున్న బ్రహ్మంగా చెప్పాడు.
అయ్యా చెప్పి
బ్రహ్మంగా చెప్పేట్టుగా 1985 సంవత్సరం వరకు బ్రహ్మంగా శాపం విశ్వబ్రహ్మం తొలగిపోయింది.
ఇప్పుడు
ఇప్పుడు విశ్వబ్రహ్మం శాపం లేదు. ఇప్పుడిప్పుడే ఉద్యోగాలు చేస్తున్నారు, ఇల్లు కట్టుకుంటున్నారు, వేరు వేరు జాబులు చేస్తున్నారు, ఒక ఉన్న స్థాయికి వెళ్ళిపోతున్నారు.
ఆహా
ఇప్పుడు విశ్వబ్రహ్మణ ఆచారం అది ఎవరు? వీర బ్రహ్మంగా నమ్ముకున్న వాళ్ళకే నమ్మినట్టుగా ఉంటున్నారు.
అవునా?
నమ్మని మనకి యథావిధిగా జరుగుతూనే ఉన్నది. అప్పుడు ఆ బ్రహ్మంగారి శాపము ఇప్పుడు విశ్వబ్రహ్మణ ఆచారం లేదు. ఆ వారు కూడా ఇప్పుడు చిన్న చిన్న పైకు స్థాయిలో ఉంటున్నారు. అప్పుడు ఆ బ్రహ్మంగారు నాయన ఆచారులారా, ఇప్పటికైనా అప్పటికైనా నమ్మిన వాని కొంగులో బంగారమే ఉంటాను బిడ్డ, నమ్మని వానికి దుమ్మై ఉంటాను బిడ్డ బ్రహ్మంగారికి చెప్పారు అక్కడి నుంచొని.
చెప్పి
ఆ మా కులగురు వీర బ్రహ్మంగారి కింద నడిచిపోవద్దని బండి తయారు చేస్తే బండిలో కూర్చొని బ్రహ్మంగారు ఎలా బయలుదేరుతున్నారు నాయన?
చేసి
చలో బండి దోలుకొని బ్రహ్మమ్మ గారు బయలుదేరినాడు.
తందాన తందనాన దేవనందనాన తందాన
అన్నమంతో విత్తలు చూపి అగ్రహారమేగే.
దేవనందనాన తందాన
చలో బ్రహ్మమ్మ గారికి చేసే మనసు జయనాదము తోడా.
తందాన
చలో అగ్రహారపు బ్రాహ్మణోత్తములు అటకాయించారు.
తందాన
చలో ఎవరు మీరలు ఎక్కడికే ఇక్కడాపు బండి. చలో బ్రహ్మమ్మ గారని విట్టడ తెలపగ వేద బ్రాహ్మణులు ఊరి బయటికి నెట్టి వేసర వెనక ముందు లేక.
తిరిగినదో బెల్లో బెల్లని హంగారా వెనకకు బండి నెట్టారా.
బలానంటిపై తమ్ముడా మేలు బలానే దాదారా.
అర్రె చూడము బ్రహ్మము గారని కొక్కెలు కొడుతూ బండి తోలుకొని బహువా.
భారత వీర కుమార వీర బ్రహ్మచరితం.
హంజగ్రహము తిరిగినట్టుగా అగ్రహారమేలా బాబా. హంగలేఖను వినాయకుడుకు అధికారం లేదు. బండి ఓనివ్వండి.
నువ్వు నాకేం అవసరం?
నువ్వు తల్లి గర్భం బయటికి రాగానే ఫస్ట్ మీ బొడ్డోలు కొడతారా?
నా బొడ్డు ఏంది?
నీ బొడ్డు నుంచి చెప్పు, కర్మ చేస్తాం.
ఈ ప్రపంచంలో ఏ మానవుడు జన్మించినా కానీ బొడ్డు మంత్రసాని వస్తుంది, బొడ్డుకు వస్తుంది, చేతోటి పోతుంది, కత్తి పట్టుకుంటుంది.
మంత్రసాన్ని దేంతో కొత్తది? చేతులు ఏం పట్టుకుంటుంది? కత్తి ఎవరు చేస్తాడు?
కమరాయన కమరాయన అంటే కమరాయన విశ్వ
ఫస్ట్ మేమే, కమరాళ్ళ మేమే, ఒడ్డళ్ళ మేమే, కాచళ్ళ మేమే, కంచెల మేమే, అవసరాల మేమే, ఐదు పనులు చేసే మేమే. మేము నువ్వు లేని పక్కలేను అసలే.
కమరాయన విశ్వబ్రాహ్మణ కమరాయన విశ్వబ్రాహ్మణ కమరాయన విశ్వబ్రాహ్మణ చేసిన కత్తి లేకపోతే నా బొడ్డు అట్నే ఉంటుందా?
అవును, ఎట్లా కొట్టుకుంటావురా?
కోసుకుంటా, బ్రహ్మాండం కోసుకుంటా.
ఎట్లా చేస్తావురా? ఎట్లారా?
ఇగో దుకాణంలోకి పోతా, బిలేడు తెచ్చుకుంటా, బిలేడు తోటి బొడ్డు కోసుకుంటా.
ఓ తెచ్చుకో,
నువ్వు నాకే అవసరం పో.
బిల్లెట్ కోసుకుంటావు. ఆ బొడ్డును ఎక్కడ పట్టి పెడతావురా?
బొడ్డును గుంట తీస్తే పాటు పట్టు, చేతితోటి తీస్తా, ఏదో ఒకటి పట్టుకుంటా.
దేంట్లో పట్టి పెడతావు? ఆ గుంట దేంతో తీస్తావు? చేతులు ఏం పట్టుకుంటావు? గడదవు గీత గుంట గడదవు చెప్పురా, దేంట్లో పట్టుకుంటావు?
ఏడా అవసరం అనుకుంటే నేనా గడపారా కమరా మళ్ళా కమరాల ఏ ఈ వడ్ల నాకు కమరాల ముచ్చటే వద్దు.
ఏం పట్టుకుంటావు ఫస్ట్ నాకు అది చెప్పు. ఆ గడపర మనోడు పెడతాడు. మేమే. టక్క టక్క
అవసరం అనుకుంటే నేను ఉయ్యాలుగైనా బతుకుతా.
ఉయ్యాలు ఊగుతావు. ఉయ్యాలు దేంట్లో ఊగుతావు? ఉయ్యాల ఉయ్యాలు ఎవరు తయారు చేస్తారు?
ఉయ్యాల ఉయ్యాలను ఊగుతా. తొట్టెలా వాళ్ళే వడ్లోళ్ళు.
ఎవరు చుట్టూ ఎవరు తయారు చేస్తారు? వాళ్ళెవరు? మరి మాలే ఉయ్యాల.
ఈ వడ్లోళ్ళు కూడా విశ్వబ్రాహ్మణులేనా?
అవును, చుట్టూ ఎవరు తయారు చేస్తారు?
ఈ వడ్లోళ్ళు చేసిన తొట్టెల లేకపోతే మనిషి ఉయ్యాలు ఊగడా?
ఎట్లా ఊగుతావురా?
ఊగరా?
ఎట్లా ఊగుతావు?
ఊగుతాం, ఊగుతాం.
ఆ ఊగరా? ఊగరా అంటావు. ఎట్లా ఊగుతావురా?
ఇగో దుకాణంలో పోతా, చీర కొనుక్కొచ్చుకుంటా.
ఓ కొనుక్కొచ్చుకో,
ఇక్కడ యాప్ షర్ట్ ఉంది, ఆ పంగకు ఉయ్యాల కట్టుకుంటా, ఆ చీరలో ఉయ్యాల ఊగుతా.
కట్టుకో.
నువ్వు నన్నేం చేస్తావు పో.
ఆ చీర కాడ నేనే కూర్చుంటారా?
ఏ చీర నీ వడ్ల కమ్మరోళ్ళు బాడసలు పట్టి చెక్కరు.
చీర ఎక్కడ కొన్నావురా?
దుకాణంలో కొన్నా వాళ్ళు పద్మశాలీలు మగ్గం మీద వడ్ల.
దుకాణంలో చీర ఎవరు ఇచ్చారు? పద్మశాల చీర దేని మీద వేసారు? మగ్గం ఎవరు తయారు చేసారు? దాని రాట్నం ఎవరు వేసారు?
ఏ నాకు నీ వడ్ల కమ్మరోళ్ళ ముచ్చటే వద్దు.
ఏను లేని పక్కన చెప్పు ఎట్టరా?
ఏహపా నీతో నాకు అవసరం లేదు పో. నేను అవసరం అనుకుంటే అన్నం తినైనా అంబలు తాగి అన్నం తిని బతుకుతా.
అన్నం తిని పడతావు. దేని తింటావు?
పల్లెంలా ఆ దుకాణంలో కొనుక్కున్నా.
పల్లె ఎవరు తయారు చేస్తాడు? దుకాణం పల్లె ఎవరు తయారు చేసిండు?
కన్సరా ఆయన, కన్సరా ఆయన, కన్సరా ఆయన, నీ అమ్మ కన్సరా.
చెంబు ఎవరు తయారు చేసిండు? ముంత ఎవరు తయారు చేసిండు? మాయే. నువ్వు బతకలేవు,
ఏ అడుగు, కన్సరాయన చేసిన పల్లెం చెంబు లేకపోతే నేను తినలేనా?
నువ్వు తినలేవురా.
తింటా.
ఎట్లా తింటావు?
ఇగో కుమ్మరి మళ్ళక్కుంది, ఓ చిప్పలు చేస్తుంది, ఆ చిప్ప తెచ్చుకుంటా.
అమ్మని కష్టాలు కూడా కదా.
చిప్పలు అడక తింటా. నువ్వు నన్ను ఏం చేస్తావు పో.
ఆహా, కుమ్మరి మళ్ళకి ఇంటికి పోయి చిప్ప కొనుక్కొని చిప్పలు తింటావు.
ఇవాళ నువ్వు నేను చూసుకోవాలి.
ఆ చిప్పలు నేనే కూర్చుంటా.
నాకంటే ఫస్ట్ చిప్ప పట్టుకుని అడక తింటావా నువ్వు?
అడకదేందుకు రారా జరుగు. ఆ మళ్ళక్క చిప్పని ఎలా తయారు చేస్తే చెప్పు.
మళ్ళక్క చిప్పని సార మీద పెట్టింది, తలపతోటి కొట్టింది.
మట్టి తెచ్చి దేని మీద పెడుతుందిరా?
సార మీద సారకు బొడ్డు
మరి సార్ ఎవరు తయారు చేస్తారా? జరుగు. మల్లక్క సార్ ఎవరు తయారు చేస్తారు?
ఎవరు ఈ అడ్ల కమ్మరాల ముచ్చటొద్దు మనకు.
అది ఆడ మేము ఉండము. అట్లా ఉంటుంది.
అంటే సారకు కొట్టేసింది కమ్మరైనా సల్ప చెక్కింది అట్లా ఆయనే.
ఉన్నది అట్లా ఆయన
ఇక షిప్పలు లేకపోతే మేము బతకలేమా?
నువ్వు బతకలేవు.
ఏ అవసరం అనుకుంటే నేనా పెళ్లి చేసుకుంటా, నా పెళ్లికి నేను విలువ చూడు.
ఎట్రా? ఆ పెళ్లి కాడ నేనే ఉంటా, నువ్వు విరవకుండా నేను అవసరం ఉంటా. నీ పెళ్ళప్పుడే, నీ పెళ్ళప్పుడు ఆవేశపడకు, టైం అయినా పర్లేదు.
ఏ ఆగు.
నువ్వు నీ పెళ్ళప్పుడు నీ ముందు అమ్మాయిని కూర్చోబెడతారు. అమ్మాయి మళ్ళీ ఏం కడతావురా?
నేనా అమ్మాయి మెడలా మెట్టలు మెడకేస్తా, మాంగళ్యం కాళ్ళకు కడతా, పెళ్లి చేసుకుంటా.
నీ ముఖం కడతావు. మెట్టలు మెడకెత్తారు, కాళ్ళు కడతావు. ఏం కొడతావు నీ భార్య మెడల? ఆ పుస్తకం తయారు చేశారు.
పుస్తే అవతలోళ్ళు అవతలోళ్ళు
అవతల ఎవరు? మా వాళ్ళే. అవతల కాదురా, అవతల మా వాళ్ళే. పుస్తకం మేమే తయారు చేస్తాం, మెట్టలు మేమే తయారు చేస్తాం, మాదే.
ఓ అవసలోళ్ళు అవసరాలు పుస్తమెట్టలు చేయకపోతే పెళ్ళిళ్ళు చేసుకోరు ఎవరు.
ఎట్లా చేసుకుంటావురా?
నేను బ్రహ్మాండంగా చేసుకుంటా.
ఎట్లా చేస్తావురా?
అవసరం అనుకుంటే రైతులు పసుపు పండిస్తున్నారు.
అవును, రెడ్డిలు పండిస్తారు, రైతులు పండిస్తారు.
రైతులు పసుపు పండిస్తున్నారు కాబట్టి మంచిగా ఒక పసుపు కొమ్ము రైతు కాడికి పోతా, పసుపు కొమ్ము అడుక్కుంటా, ఆ పసుపు కొమ్ముకు దారం కడతా, నా పెండ్ల మెడలు కట్టి ఇంట్లో తోలుకుంటా.
అమ్మా కట్టు. అవును.
అట్టయితే
ఎట్లా చెప్పు?
ఏ నాకు ఈ వడ్ల కమ్మరాలు చేసిన గొడ్డలొద్దు, నాకు ఈ ఏదొద్దు వస్తువులు.
ఎట్లా?
ఎట్లా అంటే ఒక సాప తెచ్చుకుంటా, సాప తెచ్చుకొని సాప వేసుకుంటా, ఈడ సాపలో పండుకుంటా, ఇన్న పండుకుంటా, ఏ సాపలో ఈడ పండుకొని అల్లనే చుట్ట చుట్టుకొని అల్లనే చచ్చిపోతా.
తెచ్చుకో, వేసుకో. ఈయన పంతవా? నేను పని చెప్పావా చెప్పర్లా?
నువ్వేం చేస్తావు?
ఓ సాప
ఏం చేస్తావు?
సాపలు అనుకుంటావు. ఆ సాప నీకు ఎక్కడరా?
వాళ్ళు అల్లిర్రు సాపలు అల్తోళ్ళు,
వాళ్ళు ఎవరు? వాళ్ళ పేరేం పేరు? ఏమంటారు వాళ్ళు?
పిచ్చకుంట్లోళ్ళు,
పిచ్చకుండలేం కదా సాప అనేది దేంతో లేండు?
చేతోటి
ఏంటి దేంతో సాపాలేండు?
ఈతాకుతోటి చేతోటి కోసుకొచ్చి కత్తి పెట్టి కమ్మర అని అమ్మాయి.
ఆ ఈత దేంతో కోసుకొచ్చిండు? చేతులు ఏం పట్టుకుండు? కత్తి ఎవరు చేసిండు? ఇప్పటికైనా పక్కా చెప్పు, మా బండి పోనివ్వు, పోనివ్వు.
ఏ ఆగో, నీ పాప వద్దు, నీ ఏదొద్దు, అవసరం అనుకుంటా ఈయన్నే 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 గుంట తీసుకుంటా, ఆ బొంద తీసుకొని ఆ బొందల్నే పండుకొని అట్లే చచ్చిపోతా.
ఏంది?
నువ్వు నన్ను ఏం చేస్తావు పో.
బొందవరా? ఆ బొందకారం మేము కూర్చుంటాం రా.
నాకంటే ఫస్ట్ నువ్వు బొందలు పడి సస్తావా?
నీకంటే బొందల పడం రా. ఆ బొంద దేనితో తోముతావురా?
బొంద గడపారతోటి కమ్మరే అట్లా కమ్మరలే అంటే కమ్మర అట్లయినా లేనిది పార కాదు, గడపార లేనిది కమ్మరాయి లేదు.
గడపర మున్నోడు పెడతాడు, పార కావాడేస్తాడు. ప్రపంచంగా లేదు. అవును
అయితే వడ్ల కమ్మరోళ్ళు ఉంటేనే బొందలు అవుతాయి.
అవును.
అయితే మీ వడ్ల కమ్మరోళ్ళు ఆ బొందలు పడదు ఇక.
ఏయ్ అరే బల్ల దిగు, బల్ల దిగు, బల్ల దిగురా ఫస్ట్.
నీ మళ్ళీ నీ అయ్యదా? నీ అయ్యదా?
ఈ బల్ల ఆగు. మనకు ప్రతి సంవత్సరము మన షాము చేంజ్ చేపిస్తాడు, కోట షాము. ఇప్పుడు శంగ శంగ ఎగురుతున్నావు. ఈ బల్ల ఇరిగిందనుకో ఎవరు తయారు చేయాలరా చెప్పు?
వాళ్ళే అట్లోళ్ళు.
అలవరు. మరి నువ్వు
ఏ
ఏ సీర ఈ బట్ట కూడా మాయే.
ఎట్లా
నువ్వు ఈ బట్టలో నువ్వు పద్మశాల చేసిన బట్ట మాదేనారా? నువ్వు కొట్టి డింకి ఎక్కడరా? ఆ డింకి కూడా మాదే.
ఇంకెవరిది?
నువ్వు దిగు అని ఆ వీర బ్రహ్మంగారు అక్కడ ఉన్న భక్తులకు బ్రహ్మం తరగమని జరుగుతుందట.
అంతేనా? మీ బాలు.
ఎవరే వడ్రంగి మా గ్రామంకి వచ్చాను, మాకే నిద్ర బోధిస్తావా అని బ్రహ్మంగారు చేయబట్టి పల్లె నుంచి కింది గురించి అక్కడ ఉన్న భక్తులు
రామ రామయ్య శ్రీ రామ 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 రామ.
అన్నలారా మీరు శ్రద్ధగా వినుడే రామ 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 రామ.
రామ రామ. ముందొచ్చే కాలము మైమ తెలియండి రామ రామ.
ముందొచ్చే కాలాల మహిమ తెలియండి రామ రామ.
మహారాజులో బ్రాహ్మణులకు విశ్వ బ్రాహ్మణులకెప్పుడు రామ రామ.
బ్రాహ్మణులకు విశ్వ బ్రాహ్మణులకెప్పుడు రామ రామ.
అరే ఎప్పుడో వైరంబ తప్పక జరగో రామ రామ.
ఎప్పుడా వైరంబు తప్పక జరుగు రామ రామ.
చలో బ్రాహ్మణ జాతికి పీటలేసేరో రామ రామ.
బ్రాహ్మణ జాతికి పీఠలేసేరు
రామ రామ. మరలకు మంచాలు మరి వేసేదారో రామ రామ.
మరలకు మంచాలు మరి వేసెదారు రామ రామ.
పుష్పగిరి పీఠంబు తప్పక వినుడే రామ రామ.
పుష్పగిరి పీఠము తప్పక వినుడే రామ రామ.
పంచదాయ వారి పాలవోనయ్యో రామ రామ.
పంచదార వారి పాలగుణయ్యా రామ రామ.
తప్పక జరగురా నేనన్న మాట రామ రామ.
తప్పక జరుగును నేనన్న మాట రామ రామ.
చలో శిష్య బృందములెల్లా లేపుకున్నాడు రామ రామ.
శిష్య బృందములెల్ల లేపుకున్నాడా రామ రామ.
కంది మల్లె పెళ్ళి దారి పట్టిందో రామ రామ.
కంది మల్లె పల్లె దారి పట్టిండా రామ రామ.
సరిగిడా జంతరిత.
వీర బ్రహ్మేంద్ర.